హాయ్ అండి, welcome back to my channel. ఇది బ్లాగ్ వచ్చేసి జనవరి 9th రోజున తీసిన బ్లాగ్ అనమాట. అప్పటికి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. కొన్ని రీజన్స్ వల్ల అయితే పోస్ట్ చేయడం అయితే అవ్వలేదు. ఎందుకంటే ఫోన్ అయితే పనిచేయలేదు. ఒక 4 రోజుల నుంచి అయితే ఫోన్ పనిచేయకపోవడం వల్ల ఇంకా అప్పుడు వీడియోస్ అనేది ఇప్పటికి పోస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ వ్లాగ్ వచ్చేసి జనవరి 9th రోజున వ్లాగ్ అనమాట. ఆ రోజు అత్తయ్య మామయ్య ఉయ్యూరు నుండి వచ్చారు. ఇంకా మా bunny బర్త్డే ముందు రోజు వచ్చారనమాట. వాళ్ళు వస్తూ వస్తూ పిల్లలకైతే బట్టలు తీసుకొచ్చారు. బన్నీకి పట్లంగా, సారీ హనీకి పట్లంగా జాకెటు, అలాగే బన్నీకి అయితే షర్టు పంచ తీసుకొచ్చారు. మా తోటకోళ్ళు అయితే కొన్ని స్నాక్ ఐటమ్స్ అయితే పంపించింది. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత వంట అయితే మొదలుపెట్టాము. నేనైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మిగతా వంటలన్నీ అత్తయ్య చేశారు. చికెన్ ఫ్రై కోసం ఫస్ట్గా కళాయిలో ఆయిల్ పోసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ చికెన్ని ఉప్పు, కారం, పసుపు వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసి బాగా మంచిగా కలిపేసి మూత పెట్టుకొని ఇంకా లో ఫ్లేమ్లో అయితే ఉడకబెట్టుకోవాలి. ఇంకా ఒక పని అయితే అయింది, చికెన్ ఫ్రై అయితే అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ అయితే అత్తయ్య స్టైల్లో చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు అత్తయ్య చేస్తారనమాట. మటన్ కూడా నీట్గా వాష్ చేసి పెట్టేసుకున్నారు. దానికి కావాల్సినవి కూడా అన్నీ క్లీన్ చేసేసి కట్ చేసేసి పెట్టుకున్నారనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు సరిపోలేదని కొంచెం తీసుకున్నారు. అలాగే పుదీనా, కొత్తిమీర, టీ గ్లాస్లో వాటర్ వేసి గసగసాలు, ఎండు కొబ్బరి వేసేసి కొంచెం సేపు అయితే నానబెట్టుకున్నారు. ఇంకా వన్ బై వన్ అన్నీ పేస్ట్ పడుతున్నాం. ఫస్ట్గా మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పట్టినాక తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మటన్ కర్రీ కాబట్టి ఇంకా అత్తయ్య కుక్కర్లో చేద్దామన్నారు. ఇంకా కుక్కర్ తీసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా మటన్ కర్రీ చేసుకున్నప్పుడు కుక్కర్లో చేసుకోండి, నిజంగా త్వరగా అవుతుంది. ఇంకొన్ని కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకొని ఆల్రెడీ ఇంతటి మనం మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అదిగోండి ఇంకా పేస్ట్ అయితే వేసేసారు. అది మంచిగా అడుగంటకుండా బాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఎక్కువసేపు కలుపుతూనే ఉన్నారు, ఎందుకంటే అడుగంటేసిద్దులని దగ్గరుండి కలుపుతూనే ఉన్నారు. ఈలోపు అది ఫ్రై అయ్యేలోపు గసగసాలు, ఎండు కొబ్బరి ఒకసారి మిక్సీ పట్టుకున్నాక దానిలోనే కట్ చేసుకున్న టమాటా వేసేసి మొత్తం మంచిగా ప్యూరీ లాగా అయితే మిక్సీ పట్టేశారు. ఇంకా ఆ పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది కదా, దానిలోనే కొంచెం పసుపు అయితే వేసేసి అది కూడా మంచిగా కలుపుకుంటూ మొత్తం మిక్స్ అయ్యేలా కలిపి అది కూడా ఒక 5 నిమిషాలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
అత్తయ్య వాళ్ళు నా డెలివరీ టైంకి వచ్చారండి. మళ్ళీ ఇప్పుడు మా bunny సెకండ్ బర్త్డేకి అయితే వచ్చారనమాట. మరిది వాళ్ళ ఫ్యామిలీ కూడా రావాలి, కానీ కొన్ని రీజన్స్ వల్ల అయితే వాళ్ళు రాలేదు. కానీ నెక్స్ట్ వీక్ వస్తున్నారు, బర్త్డేకి అయితే రాలేదు. ఓకే, ఇంకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా మటన్ అయితే వేసేసి బాగా మంచిగా కలుపుకోవాలి. బాగా మంచిగా అడుగు నుండి మొత్తం మంచిగా కలిపి ఒక 5 to 10 minutes బాగా లో ఫ్లేమ్లో ఉడకబెట్టారనమాట. ఆల్రెడీ ఇంత చెప్పాను కదా, టమాటాలు, గసగసాలు, ఎండు కొబ్బరి మిక్సీ పట్టారు కదా, ఇప్పుడు ఆ పేస్ట్ని ఇంకా మటన్లో అయితే యాడ్ చేశారు. ఇప్పుడే కర్రీకి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసారనమాట. ఇంకా సాల్ట్ కూడా వేసేసారు కదా, ఇంకా మొత్తం మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకొని ఇప్పుడు టమాటా ప్యూరీ వేసాం కదండి, ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా లో టు హై ఫ్లేమ్లో ఒక పావు గంట పైనే ఉడకబెట్టుకున్నారు. ఇంకా టమాటా ప్యూరీ వేసాం కదా, అది కూడా బాగా పచ్చివాసన పోయేంతసేపు ఉడకబెట్టుకోవాలి. ఇది కూడా ఆల్మోస్ట్ నూనె కూడా పైకి తేలింది, చాలాసేపు ఉడకబెట్టారు. ఇంకా కర్రీకి సరిపడా కారం అయితే వేస్తున్నారు. కొంచెం ఘాటుగానే చేశారు, నీసు కూరలు కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుండిద్ది టేస్ట్ అని కొంచెం కారం ఎక్కువ యాడ్ చేశారు. ఇంకా కర్రీకి సరిపడా కారం కూడా అయితే వేసేసి బాగా మంచిగా కలుపుతూ మొత్తం అంతా కలుపుకోవాలి. అడుగంటకుండా మంచిగా చూసుకుంటూ మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కారం వేసాం కదండి, కారం కూడా పచ్చివాసన పోయేంతసేపు మళ్ళీ ఒక లో ఫ్లేమ్లో ఒక 5 to 10 minutes అయితే ఉడకబెట్టారు. లేదంటే కారం స్మెల్ వచ్చిద్దని మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో అయితే బాగా మంచిగా కలుపుకుంటూ ఉడకబెట్టారనమాట. ఇంకా మూత పెట్టుకొని కారం పచ్చి వాసన పోయేంతసేపు ఉడకబెట్టుకున్నాము. ఇదిగోండి నూనె కూడా పైకి తేలింది. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ అయితే వేస్తున్నారు. మేము తీసుకున్న మటన్కి కొంచెం వాటర్ ఎక్కువే పట్టింది. ఇంకా వాటర్ అయితే వేసేసి మొత్తం మిక్స్ చేసుకున్నారనమాట. ఇంకొన్ని ఇంకెవరిష్టం వాళ్ళది, గ్రేవీ తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా అత్తయ్య అయితే కర్రీకి సరిపడా వాటర్ అయితే పోసారు. ఇంక ఇప్పుడు ఇలా ఉంది కానీ ఒక 5 to 6 whistles వచ్చిన తర్వాత ఈ వాటర్ అంతా ఎగిరిపోయి మంచి గ్రేవీగా వచ్చేసిద్ది. ఇంకొన్ని ఇంకా ఫైనల్గా మటన్ గ్రేవీ కర్రీ కూడా రెడీ అయిపోతుంది అనమాట. లాస్ట్కి ఫైనల్గా కుక్కర్ మూత పెట్టేటప్పుడు అందులోనే గరం మసాలా పౌడరు, కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర అయితే వేశారు. గరం మసాలా కూడా వేసేసారు కదా. ఇంకా మళ్ళీ మంచిగా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా ఉంచుకున్నారు. గరం మసాలా వేశారు కదా, ఆ పౌడర్ స్మెల్ కూడా పోయిద్దని చెప్పి మొత్తం అన్నీ వేసేసి ఇంకా కుక్కర్ మూత పెట్టేశారనమాట. కుక్కర్ మూత పెట్టేసి 5 to 6 whistles అయితే రానిచ్చారు. మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఇంతడా నేను చికెన్ ఫ్రై చేస్తున్నానని చూపించాను కదా, ఆ కళాయి ఎందుకో సరిపోలేదండి, చిన్నదైపోయింది, ఇరుగ్గా ఉంది, తిప్పడానికి కూడా వీలవ్వట్లేదు. మటన్ చికెను కింద పడిపోతుందని చెప్పేసి ఇంకా వేరే కళాయి అయితే మార్చారు ఇంకా అత్తయ్య. ఇంకోండి ఇంక ఈ కళాయిలోకి అయితే వేశారనమాట. చికెన్ ఫ్రై అయితే అవుతుంది, ఇంకా అవ్వలేదు, కొంచెం ఉడికింది, ఇంకా ఉడకాలన్నమాట. చికెన్ ఫ్రై కూడా అవుతుంది. ఇదిగోండి ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా లాస్ట్గా ఫైనల్గా మళ్ళీ దించేటప్పుడు ఇందులో కూడా కొంచెం కొత్తిమీర అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసేసి బాగా అడుగు నుంచి కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మటన్ అనేది గ్రేవీ కర్రీ కదండి, అందుకని చికెన్ మరీ అంత జ్యూసీగా ఉంచలేదు, కొద్దిగా బాగా డ్రై రోస్ట్ లాగానే వేపారు. ఎందుకంటే ఆల్రెడీ గ్రేవీ కర్రీ ఉందని చెప్పేసి చికెన్ మాత్రం బాగా డ్రై రోస్ట్గానే వేపుకున్నాము. నిజంగా చికెన్ ఫ్రై అయితే బాగా వచ్చింది. ఇంకా ఫైనల్గా చికెన్ ఫ్రై కూడా అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి వెజ్ పులావ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట అత్తయ్య. దానికి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నారు. తర్వాత బిర్యానీ ఐటమ్స్ అన్నీ మొత్తం వేసేసుకున్నారు. అవి వేసుకున్న తర్వాత వాటిని కూడా లో ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకున్నారనమాట. వెజ్ పులావ్స్ మీరు ఎక్కువగా కుక్కర్లో చేస్తారా లేదంటే ఇలా విడిగా గిన్నె పెట్టుకొని చేస్తారా కామెంట్ చేయండి. నేను ఎక్కువగా కుక్కర్లోనే చేస్తాను, పిల్లలతో త్వరగా అవుతుందని కుక్కర్లో చేస్తాను. బిర్యానీ ఐటమ్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసారు. అవి మొత్తం వేసేసిన తర్వాత బాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ మంచిగా మొత్తం కలిసేలా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ మాడిపోకుండా ఉంటాయి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యారెట్స్ అలాగే టమాటాలు అయితే వేశారు. పొటాటో వద్దని చెప్పారు, ఒకవేళ రైస్ మిగిలిన అన్నం స్మెల్ రాదు, పొటాటో అయితే వద్దని చెప్పారు. ఇంకా అలా టమాటాలను క్యారెట్ అయితే కట్ చేసుకొని వేసుకున్నారనమాట. ఇంకా అవి కూడా మొత్తము ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి, మొత్తం బాగా కలుపుకుంటూ. ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక 5 to 10 minutes fry అయితే సరిపోద్ది అనమాట. అలా కలుపుకుంటూ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశారనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసేసి బాగా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారు. మేమన్నీ అప్పటికప్పటికే ఫ్రెష్గా రుబ్బేసాం కదా, నిజంగా అన్నీ బాగా కుదిరినాయి, టేస్ట్ అయితే బాగా వచ్చిందనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అడుగంటకుండా మంచిగా కలుపుకుంటూ దగ్గరుండి కలుపుతూనే ఫ్రై చేశారు. ఇంకా తర్వాత కొత్తిమీర పుదీనా వేసారనమాట. తర్వాత కొత్తిమీర పుదీనా వేశారు కదండి, ఇవి కూడా మంచిగా మొత్తం కలుపుకుంటూ అవి కూడా పచ్చివాసన పోయేంతసేపు బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి కదండి, లేకపోతే ఊరకనే అడుగంటేసిద్ది కదా. ఇంకా అలా దగ్గరుంటూ మంచిగా మొత్తం అయితే కలుపుకొని ఫ్రై చేసుకున్నారన్నమాట. తర్వాత ఇంకా మనం తీసుకున్న రైస్ని బట్టి అయితే వాటర్ యాడ్ చేస్తున్నారు. ఇదిగోండి ఆల్రెడీ నేను బాస్మతి రైస్ వాష్ చేసేసి నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా వాటర్ అయితే యాడ్ చేశారు.
ఇంకా వాటర్ అయితే యాడ్ చేసిన తర్వాత ఇప్పుడే సాల్ట్ అయితే వేశారనమాట. కళ్ళుప్పు అయితే వేశారు. ఇంకా సాల్ట్ కూడా అయితే వేసేసుకొని మంచిగా కలుపుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ని కొంచెం టేస్ట్ అయితే చూశారు. ఒకవేళ సాల్ట్ సరిపోతే ఓకే, సరిపోలేదనుకోండి ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత అంటే ఇబ్బంది కదా అని చెప్పి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకున్నారు, సరిపోయిందంట. ఇంకా వాటర్ అయితే మూత పెట్టేసి వాటర్ బాగా బాయిల్ చేసి ఇచ్చారు. వాటర్ మొత్తం బాగా బాయిల్డ్ అయిన తర్వాత ఆల్రెడీ నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసి మంచిగా మొత్తం అయితే ఒకసారి కలుపుకున్నారు. ఇంకా అలా ఒకసారి కలిపినాక ఇక మళ్ళీ ఇంకా కదపనని చెప్పారు. ఇంకా అలా మొత్తం అన్నం అడుగంటకుండా మొత్తం మంచిగా కలిపేశారనమాట. కలిపేసి మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 to 10 minutes కల్లా ఉడికిపోయింది. తర్వాత ఫైనల్గా దింపేటప్పుడు కాచినటువంటి నెయ్యి అయితే పోసారనమాట. అలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇంకా కాచిన నెయ్యి అయితే అలా పోసారు. పోసినాక జస్ట్ అలా ఒక పై పైన ఒకసారి మంచిగా మొత్తం అయితే కలుపుకున్నారు. రైస్ మంచిగా ఉడికిందా లేదా, ఉడకపోతే ఇంకో 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తే కుక్ అవుతుంది. కానీ మాకు కుక్ అయిపోయిందండి, మంచిగా రెడీ అయిపోయింది. ఫైనల్గా వెజ్ పలావ్ కూడా అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా అవన్నీ తీసుకొచ్చి హాల్లో అయితే పెట్టాము. ఇంకా అత్తయ్య కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి 1 by 1 అందరికీ వడ్డిస్తున్నారనమాట. అలా అందరము హాల్లో కూర్చొని అయితే తిన్నాము. ఫస్ట్గా చూపించాల్సింది తర్వాత చూపిస్తున్నాను. ఫైనల్గా ఏం చేసుకున్నామైతే చూపిస్తున్నాను అనమాట. Veg pulao, mutton gravy curry అయితే చేశారు. నిజంగా ఆ రోజు వంటలన్నీ చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా మటన్ గ్రేవీ కర్రీ, అలాగే చికెన్ ఫ్రై, ఆనియన్స్, లెమను, ఇంకంతేనండి. ఇంకా అందరం అయితే హాల్లో కూర్చొని మంచిగా ఫుడ్ తింటూ ఎంజాయ్ చేసామన్నమాట. మేము ఆల్రెడీ ఫుడ్ తింటున్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను, కానీ అది ఎక్కడ మిస్ అయిందో మిస్ అయింది. లేకపోతే అందరం కూర్చొని తింటున్న వీడియో కూడా ఉన్నదండి, కానీ ఆ వీడియో క్లిప్ నా దగ్గర లేదు, మిస్ అయింది. ఇదిగోండి ఇంక ఈలోపు మేమందరం వడ్డించుకుంటున్నా మా పిల్లలైతే రాకుండా అలాగే టీవీ చూస్తున్నారు. ఫైనల్గా అందరికైతే వడ్డిచ్చేసారు. ఇంకొన్ని నేను కూడా పెట్టుకొని తింటున్నాను. ఓకే, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.